Hi friends, welcome to Kushi YouTube Chanal. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకొని కొత్త షెడ్యూల్తో పాటు ఈకేవైసీ ఓపెన్ అయితే చేయడం జరిగింది. ఈకేవైసీ చేయించుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేవి నేరుగా రైతుల ఖాతాల్లో జమ కాబోతున్నట్లు ప్రత్యేకంగా వెల్లడించడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ కావాలంటే ఖచ్చితంగా ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ నేరుగా రైతుల ఖాతాల్లో జమ అవడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడించారు. కొత్త అప్డేట్స్ అనేటివి రాగానే ప్రతి ఒక్క రైతు అయితే కొత్త షెడ్యూల్తో పాటు కొత్త ఈకేవైసీ చేయించుకున్న రైతులందరికీ రైతు రుణమాఫీ నేరుగా రైతుల ఖాతాల్లో జమ కాబోతున్నట్లు ప్రత్యేకమైన హంసనీయమైన చర్చలు అయితే జరిగి ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ అవుతున్నాయన్నట్లు ప్రత్యేకంగా వెల్లడించారు. ఈకేవైసీ ఈ క్రాప్ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ డబ్బులు నేరుగా రైతుల ఖాతాల్లో జమ కాబోతున్నట్లు కూడా తెలియజేయడం జరిగింది. ఈకేవైసీతో పాటు వారు సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉండాలని, అలా తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా రైతుల ఖాతాల్లో జమ అయిన వెంటనే వారికి డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా తెలియజేశారు. సో చూసారా ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.